ఉదయగిరి బండగనేపల్లి ఘాట్ రోడ్డు అధ్వానంగా మారింది. గత ఏడాది కురిసిన భారీ వర్షాలకు ఈ రోడ్డు పూర్తిగా నాశనమైంది. అధికారులు కనీసం మరమ్మతులు కూడా చేయకపోవడంతో రోడ్డు పూర్తిగా ధ్వంసమైంది. ఎన్నికల సమయంలో ప్రజలకు హామీలిచ్చే నాయకులు ఆ తర్వాత వాటిని పట్టించుకోవడం లేదు. ప్రతి ఎన్నికల సమయంలో ఇక్కడి స్థానికులు ఈ రోడ్డుపై ప్రశ్నించడం, నాయకులు హామీలిచ్చి ఓట్లు వేయించుకోవడం, అధికారంలోకి రాగానే మర్చిపోవడం ఇక్కడ జరుగుతూనే ఉంది. గత ఏడాది కూడా ఇలాగే ఘాట్ రోడ్డు నిర్మాణానికి అనుమతి మంజూరు చేశామని నేతలు గొప్పలు చెప్పుకున్నారు. అయితే రోడ్డు పనులు మాత్రం ఇంకా ప్రారంభించలేదు. అధికారుల నిర్లక్ష్యం కారణంగా ఈ రోడ్డుపై ప్రయాణించాలంటే జనం భయపడిపోతున్నారు. ఆటోలు, స్కూటర్లపై ప్రయాణించే వారైతే నరకం చూస్తున్నారు. తాజాగా ఈ రోడ్డు పనులు ప్రారంభించాలని సిపిఎం నేతలు ఆందోళన చేశారు. ఆర్అండ్బి గెస్ట్ హౌస్ ముందు సిపిఎం నాయకులు కాకు వెంకటయ్య ధర్నాకు దిగారు. అనంతరం అధికారులు వినతి పత్రాన్ని అందజేశారు. ఘాట్ రోడ్డు నిర్మాణానికి తగిన నిధులు అనుమతి లభించినా ఇంకా పనులు మొదలు పెట్టకపోవడం శోచనీయమన్నారు. ఘాట్ రోడ్డు నిర్మాణాన్ని పూర్తి చేయకపోతే ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
ప్రభుత్వాలు గత ఎన్ని సంవత్సరాల నుంచి మారినా, పాలకులు మారినా తీరు మారని రోడ్డు ఏదన్నా ఉంది అని అంటే మాత్రం బండగానపల్లి టు ఉదయగిరి ఘాట్ రోడ్డు, అలాగే నందవరము ఉదయగిరి డబల్ రోడ్డు వేయాలనేటువంటిది. తుదకు ఇది ఎంత దూరం వచ్చిందంటే నిన్న రాజకీయ పార్టీలు పోటీ చేసిన సందర్భంలో పాలకులకి ఇది ఒక ఎన్నికల స్టంట్గా కూడా మిగిలినప్పటికీ ఈ రోజుకి వాటి మీద స్పందన లేకపోవడం అని చూస్తూ ఉంటే ప్రజల పట్ల ప్రజలకు రవాణా సౌకర్యం కల్పించడంలో ప్రభుత్వాలు, పాలకులు ఎంత శ్రద్ధ చూపిస్తుండ్రో ఈరోజు ఉదాహరణకి ఈ ఘాట్ రోడ్డు ఉదయగిరి బండగానపల్లి ఘాట్ రోడ్డు, నందవరం ఉదయగిరి డబల్ రోడ్డు చూస్తే అర్థమవుతా ఉంది. వేల సంఖ్యలో ప్రజలు రవాణా చేస్తున్నప్పటికీ ఈరోజు రవాణా సౌకర్యం లేక అనేక మంది బాలింతలు కానీ, విద్యార్థులు కానీ, బాగలేని వాళ్ళు కానీ, మహిళలు కానీ అన్ని రకాల సౌకర్యాలు కోల్పోయేటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది. మరి ఈనాటికైనా సరే ఈ ఉన్నతాధికారులైనా స్పష్టమైనటువంటి ఒక వైఖరి తీసుకొని అందులోనూ ప్రత్యేకించి ఈ ఘాట్ రోడ్డు మీదకి కలెక్టర్లు, జాయింట్ కలెక్టర్లు కూడా వచ్చి పరిశీలన చేసినటువంటి సందర్భాలు ఉన్నప్పటికీ కూడా ఆ ఫైలు ముందుకు పోవట్లేదంటే ఆ ప్రాంత ప్రజలపైన ఏపాటి ప్రేమ కనపడుతుంది అర్థమవుతా ఉంది. కాబట్టి ఇప్పటికైనా అధికారులు స్పందించి తక్షణమే బుల్డోజర్లు, జేసీబీలు పెట్టి వెంటనే రోడ్డును నిర్మించి ఆ విధంగా ప్రజలకు, విద్యార్థులకి రవాణా సౌకర్యం కల్పిస్తారని ఆశిస్తూ.
Nellore నగరంలో అనేక అపార్ట్మెంట్లు నిర్మించి అందరి మన్ననలు పొందిన ఈఎస్ఆర్ ఇన్ఫ్రా ప్రొడక్ట్స్ వారి మరో నూతన apartment Srikala Park Towers, Annamayya circle, Hanuman junction ఎదురుగా ఆంధ్రప్రదేశ్ రెరా అప్రూవల్ కలిగి అత్యాధునికంగా నిర్మించిన శ్రీకళా పార్క్ టవర్స్ అపార్ట్మెంట్ నందు
2 BHK ప్లాట్లు గృహ ప్రవేశానికి సిద్ధంగా ఉన్నవి. కేవలం 2 లక్షలు కట్టి మీ ప్లాట్ రిజిస్ట్రేషన్ చేసుకోండి. SBI approval కలిగిన అపార్ట్మెంట్.
మా ప్రత్యేకతలు: మోడర్న్ ఎలివేషన్, విశాలమైన common area, 100% vastu, generator backup, solar fencing, bank loan సదుపాయం కలదు. బుకింగ్స్ కొరకు సంప్రదించండి Srikala Park Towers, Annamayya circle, Hanuman junction ఎదురుగా, nellore.
Phone 9849048821, 9000616555.